ఈనెల 14న మనకు పౌర్ణమి అలానే కాకుండా చంద్రగ్రహణంతో కూడి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ ఆకుని కాల్చండి. ఇలా కాల్చడం వల్ల మీకుండే సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. ఎంత దరిద్ర జాతకమైనా సరేనండి, ఏంటంటే కనుక ఆ జాతక దోషాల నుంచి విముక్తి కలగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే ఇక్కడ చూపించే విధంగా ఈ ఆకుని కాల్చండి. ఇలా కాల్చడం వల్ల అయితే మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఆ ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అసలు ఏ ఆకుని కాల్చాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకండి ఇక్కడ చూపించే విధంగా ఈ ఆకు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది కరివేపాకు అండి. కరివేపాకుతో చాలా ఉపయోగాలు ఉంటాయి. కరివేపాకు చెట్టు ఇంట్లో ఉంటే మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అది ప్రతికూల శక్తులను ఇస్తుంది కాబట్టి సానుకూల శక్తులు ఏంటంటే కనుక వెళ్ళిపోవటం, అంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవటం, పాజిటివ్ ఎనర్జీ ఏర్పడటం. అలానే కాకుండా కరివేపాకు అంటే చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి కరివేపాకు ఆకులతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం చేసుకోండి. జాతక దోషాలతో మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు జాతక దోషాలు ఏర్పడతాయో కూడా తెలియక ఒక్కొక్కసారి ఏంటంటే మనము ఇలా ఇబ్బందికి గురవుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఇలా కరివేపాకుతో ఈ పరిహారం అనేది చేయండి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితం అయితే వస్తుంది. పౌర్ణమి ఇలా ఏంటంటే గ్రహణంతో కూడి వస్తుందన్నమాట. అంటే చంద్రగ్రహణంతో కూడి వస్తుందండి. ఇది కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తున్న రోజని మనకు శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. ఇలాంటి రోజు మళ్ళీ మనకు ఇంకా రాకపోవచ్చు. అంటే ఇక్కడ మనకేంటంటే గ్రహణం ఏర్పడదు. కాకపోతే ఏంటంటే కనుక మనకు ఏంటంటేనండి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గ్రహణం ఏర్పడదు, కానీ పౌర్ణమి కొంచెం శక్తివంతంగా వస్తుంది. పౌర్ణమి రోజు ఏంటంటే కనుక అమృత ఘడియలు ఏర్పడతాయి. ఆ అమృత ఘడియల్లో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మన సుడి తిరిగిపోతుంది, మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక మీ జాతక దోషాలు, మీ జాతక సమస్యలన్నీ కూడా పోవాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి, మీ జీవితం మారాలి. జాతక దోషాలతో చాలా సతమతమైపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు the best పరిహారం అని చెప్పొచ్చు. ఎందుకంటేనండి గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు, స్థితిగతి బాగాలేనప్పుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము, ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉంటాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, అంటే శాపనార్థాలు, పాపాలు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి మనకు పూర్వకర్మ శాపాలు కూడా ఉంటూ ఉంటాయి. అవి పట్టి మనల్ని పీడిస్తూ ఉంటాయి. కొంతమంది శాపాలతో పాటు శని బాధలు కూడా అంటే ఎక్కువగా మన జీవితాన్ని అంటే పాడు చేస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా మన జీవితం బాగుండటానికి, మన జీవితం సాఫీగా సాగటానికి, మనకి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారం. కాబట్టి దీన్ని ఏంటంటే కనుక నమ్మకంతో చేయండి, నమ్మకంతో చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఇలా కరివేపాకుతో పరిహారం అనేది చేయండి. ఇలా కరివేపాకుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. మీరు అనుకోవచ్చు కరివేపాకుతో ఏంటండి పరిహారం చేసుకుంటే ఫలితం ఎలా వస్తుంది అని మీరు అనుకోవచ్చండి. కానీ కరివేపాకుకు అతీత శక్తి ఉంటుంది. గ్రహాలను మార్చే శక్తి ఏంటంటే కనుక కరివేపాకు ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ పరిహారం పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఇలా కరివేపాకుతో పరిహారాలు చేసుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే మనం చూడగలుగుతాము. అలానే కాకుండా మనం చూసి ఆశ్చర్యపోగలుగుతాం. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా కరివేపాకుతో మనం పరిహారం చేసుకోవడం వల్ల అయితే మనకు అద్భుతం జరుగుతుంది. అద్భుతాన్ని చూసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఎందుకంటే కరివేపాకు అతీత శక్తిని కలిగి ఉంటుంది. కరివేపాకు అంటే పౌర్ణమి రోజున మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి అమృత ఘడియల్లో చేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ పౌర్ణమి లక్ష్మీదేవికి అంకితం చేయబడే పౌర్ణమి. ఈ రోజు శుక్రవారంతో కూడి వస్తుంది. పౌర్ణమి శుక్రవారంతో కూడి వస్తుంది కాబట్టి మనకుండే ఇబ్బందులన్నీ కూడా తొలగించుకుని మనం అద్భుతమైన ఫలితాలను పొందడానికి చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా ఏంటంటేనండి తొలగించుకోండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి పరిహారం. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. మీరు ఏమీ లేదండి, ఈ కరివేపాకుని తీసుకోవాలన్నమాట. కరివేపాకుని ఏంటంటే కనుక 5 రెంబలు తీసుకోండి, అంటే 5 ఆకులు తీసుకోండి. కరివేపాకుని 5 ఆకులుగా ఏంటంటే కనుక చక్కగా తీసేసుకుని ఎవరికైతే తీవ్రమైన జాతక దోషాలు ఉన్నాయో అలాంటి వాళ్ళు ఏంటంటే చక్కగా దీన్ని అంటే కాల్చండి. కరివేపాకు కాలుతుందండి అంటే కనుక కాలుతుంది, కానీ కొంచెం చిటపటలాడుతూ ఉంటుంది, ఏం పర్వాలేదండి. ఒక తెల్లని కాగితం తీసుకుని గ్రహ దోషాలతో పాటు జాతక దోషాలు పోవాలి అనేసి మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత కరివేపాకుని ఒక పేపర్లో వేసేసి ఆ పేపర్తో సహా కాల్చేస్తే ఆకులు కాలిపోతాయి, ఆ పేపర్ కూడా కాలిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. అనేక రకాల అంటే సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారని చెప్పొచ్చు. ఒక రకంగా మనం చూసుకున్నట్టయితే ఆకులు ఏంటంటేనండి ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి వీటికి అతీత శక్తులతో పాటు అనేక రకాల అంటే పవర్స్ ఉంటాయన్నమాట. ఇవి చాలా పవర్స్ని కలిగి ఉంటాయి కాబట్టి మీరు ఏది చేసుకున్నా కానీ మీకైతే బాగుంటుంది. చాలా మంచి రిజల్ట్ని చూడగలుగుతారు. అలానే కాకుండా చూసేసి ఆశ్చర్యపోతారనమాట. ఇది చిన్న పరిహారమే అండి, ఎందుకంటే అందరి ఇళ్లలో కరివేపాకు ఉంటుంది కాబట్టి తీసేసుకుని అంటే చేసుకోవచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తీసేసుకొని చేసుకోవడంతో పాటు మన ఫలితాన్ని కూడా చూడగలుగుతాం, చూసేసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి కరివేపాకు అంటే తీసేసుకుని ఈ విధంగా చేయండి. మనము ఎండిపోయిన కరివేపాకుని తీసుకోకూడదండి, నిగనిగలాడుతూ అంటే నీట్గా ఉంటుంది కదా కరివేపాకు, అలాంటిదే తీసుకోవాలన్నమాట. అలాంటిది తీసుకొని చేస్తే చాలా మంచిది. ఇప్పుడు మనకు పూర్వకర్మ శాపాలు, కుజ దోషాలు, ఎన్నో పాపాలు అంటే కొన్ని సర్ప పాపాలు కూడా ఉంటుంటాయి. సర్ప దోషాలు కూడా మనల్ని పీడిస్తూ ఉంటాయి, ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటపడతారండి. ఈజీగా బయటకు వచ్చే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. ఫలితాన్ని మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. అమృత గడియలతో ఏర్పడుతున్న పౌర్ణమి రోజున మీరు గుర్తుపెట్టుకోండి. చేస్తే ఏంటంటే కనుక ఉదయం పూట అంటే మనము 7 గంటల నుంచి 10 గంటల 15 నిమిషాల వరకు చేసుకోండి. అలా ఒకవేళ మాకు కుదరదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మధ్యాహ్నం 2 గంటల 16 నిమిషాల నుంచి మొదలుకొని 3 గంటల 45 నిమిషాల మధ్య కాలంలో చేసుకోండి. అప్పుడు కూడా కుదరకపోతే సాయంత్రం ఏంటంటే కనుక 4 గంటల 47 నిమిషాల నుంచి మొదలుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక 9 గంటల 55 నిమిషాల వరకు ఈ పరిహారం చేయండి. ఇలా ఈ సమయాలలో ఏంటంటే కనుక పౌర్ణమి అనేది కొంచెం పవర్ఫుల్గా ఉంటుంది, అమృత ఘడియలతో ఏర్పడుతుంది. అలానే కాకుండా మన జీవితాన్ని మారుస్తుంది. మనకుండే ఏంటంటే కనుక జాతక దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులను కూడా తీసేస్తుంది. అద్భుతంగా ఏంటంటే కనుక మనకు ముఖ్యంగా పరిహారం అనేది సిద్ధింపబడేలాగా చేస్తుంది. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుందన్నమాట. మనం జాతకం బాగాలేనప్పుడు రత్నాలు, రాళ్ళు ధరిస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా మనకేం పెద్దగా ఫలితం అనేది ఉండదు కదా. మన దగ్గర అంత స్తోమత కూడా ఉండదు. జాతక దోషాలు పోగొట్టుకోవడానికి రత్నాలు, రాళ్ళు ధరించుకోలేము. అలానే ఏంటంటే కనుక మంచి రత్నాలు ధరించాలంటే చాలా డబ్బు అవసరం ఉంటుంది కదా, అలా కూడా మనం పెట్టుకోలేం. కాబట్టి మీరు అంటే ఈజీగా ఈ విధంగా ఏంటంటే కనుక చక్కగండి పరిహారం అనేది చేసుకోండి. చాలా చిన్న పరిహారం, ఫలితం ఉంటుందండి, ఉండదని కాదు, ఉంటుంది ఖచ్చితంగా మీరైతే పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఏంటంటే చక్కగా ఫలితం పొందండి. కానీ మీరు ఈ పరిహారం చేసేటప్పుడు దేనికోసం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు ఇలా ఎవరైనా అడిగితే చెప్పుకోకండి. అలా చెప్పుకుంటే మాత్రం పెద్దగా ఫలితం అయితే ఉండదనమాట. అంటే అదంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఎవరికి చెప్పుకోకుండా ఈజీగా ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. అలానే మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకుని మీరేంటంటేనండి మీ జాతక దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులను కూడా పోగొట్టుకోండి. అంటే జాతక సమస్యల్ని పోగొట్టుకోవడానికి చక్కగా పనిచేస్తుంది అనమాట. మనం ఏంటంటే శని బాధలతో కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పడిపోతూ ఉంటాం, సతమతమైపోతూ ఉంటాం. శని కూడా మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. శని వల్ల కూడా మనం చాలా అంటే తలకిందులుగా మారిపోతూ ఉంటాం, ఇబ్బందులు చాలా ఎదుర్కొంటూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కరివేపాకు పరిహారం ఉపయోగపడుతుంది. కరివేపాకుకు ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. అలానే కరివేపాకు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైన చెట్టుగా భావిస్తారు. కరివేపాకు చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే చెడు ఏదైనా ఉంటే అది తీసేసుకుంటుంది. అలా కరివేపాకు ఆకులకు కూడా అంతే పవర్ ఉంటుంది. కాబట్టి కరివేపాకు ఆకులతో కూడా మనం ఈ విధంగా పరిహారం చేసుకుంటే తప్పకుండా పరిహారం సిద్ధింపబడటంతో పాటు ఫలితం కూడా వస్తుందండి. ఆ ఫలితాన్ని మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం పొందండి. ఈ పౌర్ణమి అంటే మనకు మార్చు వచ్చేసి ఏంటంటే కనుకనండి మార్చి నెలలో శుక్రవారంతో కూడి 14వ తేదీన పౌర్ణమితో పాటు మనకు చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పౌర్ణమి. కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మీ జీవితం మారిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది. పెద్దగా ధనం ఖర్చు పెట్టకుండా ఈజీగా మన చేతుల ద్వారా మనం చేసేసుకుని ఫలితం పొందవచ్చు. కాబట్టి మీ చేతులతో మీరు చేసేసుకుని ఫలితం పొందండి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోండి. ఇక ఆ తర్వాత ఈ పౌర్ణమి రోజున ఇంకొక పరిహారం, ఇది కూడా ఆకుని కాల్చే పరిహారం. ఇది కూడా ఏంటంటే కనుకనండి మన కోరికని తీరుస్తుంది, మనకుండే ఇబ్బందిని అంతా కూడా పోగొడుతుంది. కోరికలు తీరక చాలా మంది కూడా బాధపడతారు. ఏదైనా పని అనుకుంటే ఆ పని కూడా జరగక సతమతమైపోతూ ఉంటారు, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి చక్కగా అంటే ఈ ఆకుని కాల్చండి. ఈ ఆకుని కాల్చడం వల్ల ఏమవుతుందంటే కనుక మీ కోరిక తీరుతుంది, మీరు అనుకున్న పని అనుకున్న సమయానికి కూడా జరుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అనుకున్న పని అనుకున్న సమయానికి జరిగేలాగా మనం చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. కాబట్టి మీరేంటంటే ఈ ఆకుని కాల్చండి. ఇక్కడ చూసే విధంగా ఏంటంటే కనుక ఈ ఆకు బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు మీద ఏదైనా రాసి మనం కాలిస్తే ఏమవుతుందంటేనండి పెండింగ్లో పనులు ఉండిపోతాయి. పెండింగ్లో పనులు ఉండిపోవడంతో పాటు ఏంటంటే కనుక అనుకున్న సమయానికి అనుకున్న పనులు జరగవు. జరగక మనం ఇబ్బంది పడిపోతాం, బాధపడిపోతాం. చాలా వరకు కూడా ఏంటంటే కనుక అయోమయ పరిస్థితిలో మనం ఉండిపోతాం కదండి, చాలా ఇబ్బంది ఎదుర్కొంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా ఈ విధంగా ఏంటంటే రాసి ఏంటంటే బిర్యానీ ఆకు మీద కాల్చండి. బిర్యానీ ఆకు అనేది ఏంటంటే ప్రకృతి అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది, దైవ అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది. బిర్యానీ ఆకు పరిహార పరంగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక పరిహారం చేసుకుంటే తప్పక సిద్ధింపబడుతుంది అనమాట. బిర్యానీ ఆకుతో చాలామంది కూడా చాలా రకాల పరిహారాలు చేసేసుకొని ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే బిర్యానీ ఆకుతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే తప్పకుండా ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. అందుకే మీరు అంటే బిర్యానీ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకు పరిహారం కోసం ఉపయోగించేటప్పుడు నీట్గా ఉండాలండి. ఎక్కడ కూడా చిల్లులు కానీ అలానే కాకుండా చినిగి కానీ ఉండకూడదు. ఇలా నీట్గా ఆకుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక ఆకుని శుభ్రం చేసుకున్న తర్వాత ఆకు మీద మీరు రాయాలన్నమాట. ఏం రాయాలంటే కనుక ఇప్పుడు అనుకున్న పనులు జరగకపోతే ఆ పని ఒక్కటి రాయండి. ఒకవేళ మీకు కోరికలు ఉన్నాయి, అవి కూడా తీరటం లేదండి, కోరికలు ఉన్నాయి కానీ అసలు కోరికలు అసలు తీరనే తీరవండి, ఎందుకో మాకు అర్థమే కాదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మీ కోరిక ఏదైతే ఉంటుందో, ఏ కోరిక అయితే మీరు తీర్చేసుకోవాలనుకుంటున్నారో, ఏ కోరిక అయితే మీకు సిద్ధింపబడాలనుకుంటున్నారో ఆ కోరిక కూడా రాయొచ్చు. అంటే రెండు ఒకసారి రాయకూడదు. చేస్తే ఏంటంటే కోరికల పరంగా చేయండి, లేదంటే కనుక పెండింగ్లో ఉన్న పనుల పరంగా చేసుకోండి. అలా ఏంటంటే దాని మీద రాయాలన్నమాట. రాసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఈ విధంగా కాల్చండి. ఇలా కాల్చడం వల్ల ఏం జరుగుతుందంటే మంచి ఫలితం రావడంతో పాటు మీ జీవితం కూడా మారిపోతుంది. మీకంతా కూడా అంటే మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మంచి ఫలితం అనేది మీ జీవితంలో ఏంటంటే కనుక మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇలా బిర్యానీ ఆకు మీద రాసి కాలవటం వల్ల జరగని పని కూడా జరుగుతుంది. కోరిన కోరిక కూడా తీరుతుంది. కోరికలు తీరి మనం కుబేరులాగా మారడానికి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పౌర్ణమి రోజున చాలామంది కూడా ఈ బిర్యానీ ఆకు పరిహారాన్ని ఆచరిస్తారు. ఈ పౌర్ణమనే కాదు, నార్మల్ పౌర్ణమిలో కూడా ఏంటంటే కనుక బిర్యానీ ఆకు పరిహారాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారండి. ఇదేంటంటే మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం, అంటే పురాతనమైన పరిహారం అండి. చాలా పాత పరిహారం అనమాట. ఇది కొత్త పరిహారం కాదు, చాలా పాత పరిహారము, చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం అండి. జరగని పనిని అంటే మళ్ళీ జరిగేలాగా చేయడానికి ఉపయోగపడే పరిహారము. అంటే మనకు ఇంకా కాని పనిని ఏంటంటే కనుక అయ్యేలాగా చేసుకునే పరిహారం అనమాట. అందుకే మీ పని కోసం చేసుకుంటే ఒక పని మాత్రమే ఆ బిర్యానీ ఆకు మీద రాసేసి కాల్చండి. లేదంటే కనుక మీరు మీ కోరికల పరంగా చేసుకుంటే మీరు ఆ కోరికలు ఒకటే మాత్రమే రాసేసి ఆ కోరిక తీరాలనేసి కాల్చండి. ఎక్కడ కాల్చాలంటే కనుక మీ ఇంట్లో సింక్ ఉంటే సింక్ దగ్గర కాల్చండి. సింకు లేకపోతే మనకు నార్మల్గా గచ్చులు ఉంటాయి కదా, ఆ గచ్చుల దగ్గర కూడా మీరు కాల్చవచ్చు. ఆ గచ్చుల దగ్గర కూడా మీరు కాల్చడం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. మీరు కోరిక అనేది వెంటనే తీరుతుందని మనం చెప్పలేం, కానీ కోరిక తీరటానికి కనీసం 7 రోజుల సమయం పడుతుంది. 7 రోజుల్లో మన కోరికను మనం తీర్చుకోగలుగుతాం. 7 రోజుల్లో మన కోరిక ఎలాంటిదైనా సరేనండి, అది మనకు అంటే అనుకూలంగా మార్చుకోగలుగుతాం. ఆ కోరికను మనం ఏంటంటే తీర్చుకోవడానికి చక్కగా ఈ మార్గం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరండి ఇలా ఈ బిర్యానీ ఆకు పరిహారంతో పాటు కొన్ని విధి విధానాలను ఆచరించుకోండి. కొన్ని విధి విధానాలు ఆచరించుకొని ఫలితం అనేది పొందండి. నార్మల్గా మనకేంటంటే చాలా వరకు కూడండి పౌర్ణమి అంటే ప్రతి నెలలో వస్తూ ఉంటుంది, ఏదో ఒక శక్తిని కలిగి వస్తుంది. అలానే కాకుండా ఏదో ఒక రకంగా ఏంటంటే పౌర్ణమి ఏర్పడుతుంది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇది హోలీ పౌర్ణమి, అలానే కాకుండా గ్రహణంతో ఏర్పడుతుంది. గ్రహణం మనకు కనిపించకపోయినా దాని అంటే ఎఫెక్ట్ అనేది ఎంతో కొంత ఉంటుంది, అంటే రాశులను బట్టి ఉంటుందన్నమాట. అందుకే ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టండి. ఆవుకు ఆహారం పెడితే చాలా మంచిది. ఆవుకు పచ్చగడ్డి, అలానే కాకుండా వంకాయలు, టమాటాలు, బెండకాయలు ఇలాంటివి మీకు ఏవైతే అందుబాటులో ఉంటాయో అవి పెట్టడం వల్ల ఏంటంటే కనుక ఆవు అంటే గోమాత యొక్క అనుగ్రహం కలగటంతో పాటు సకల శుభాలు చేకూర్చడానికి కూడా మీకు ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అంటే ఆవుకు ఆహారం పెట్టడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. గోవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ విధంగా ఆవుకు ఆహారం పెడితే మంచి ఫలితంతో పాటు మీ జీవితం మారిపోతుంది. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుకనండి ఈరోజు కొన్ని నియమాలను కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రయాణాలు చేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మాంసాహారాన్ని స్వీకరించకూడదు. శుక్రవారంతో పౌర్ణమి వస్తుంది కాబట్టి మాంసాహారానికి దూరంగా ఉండాలి. అందులో ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ఆలుగడ్డను కూడా ఇంట్లో వండుకోకూడదని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. మీకు తోచినంత దాన ధర్మం చేస్తే ఏంటంటే కనుక మీ ఇబ్బంది పోతుంది, మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి అంటే టెన్షన్ అనేది లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. దానం చేయడం వల్ల భగవంతుడు అంతకంత ఇస్తాడు, అలానే మన జీవితాన్ని మారుస్తాడు. కాబట్టి దానం అనేది ఖచ్చితంగా చేయండి. అలానే ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందండి. పరిహారం చేసి ఫలితం పొందండి.